ఇది వదిలిపెట్టి కూర్చొని తడిసిపోతాయంటే ఏందా తడిసిపోయేది? నేను కొన్ని కోట్ల మందిని చూసినా, ఒక బొచ్చంత చూసినాం. ఏం చేస్తావు మహా అయితే? ఏం చేస్తావు లోకేష్? నువ్వు నాకు అర్థం కావడంలే. లోపల పెడతావా, కొడతావా, చంపుతావా? ఎంతమందిని చంపుతావు, ఎంతమందిని కొట్టిస్తావు? రేపు నీ పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతాండా. నీకు ధైర్యం ఉంటే నువ్వు కొట్టించు, బట్ నీకు అదే ధైర్యం ఉంటే రేపు నీకు అధికారం లేనప్పుడు నువ్వు మొగోని మాదిరి ఈ రాష్ట్రంలో నిలబడుకుంటే ఆ రోజు వచ్చి నీకు సాష్టాంగం పడతాను నేను. ఆ రోజు పడే కష్టాలు నువ్వు కాదు, విపరీతంగా సంపాదించుకున్నావు, వెళ్ళిపోతావు నువ్వు ఈ రాష్ట్రం వదిలిపెట్టి. రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను. నువ్వు ఏదో గొప్పలు కొట్టుకుంటాండవు, డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు కూర్చొని రోజుకొకటి లేని ఆరోపణలు చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేసినాడు, రామచంద్రారెడ్డి ఇట్లా చేసినాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇట్లా చేసినాడు, లేకుండా ఉంటే వంశీ ఇట్లా చేసినాడు, రోజుకొకటి జైలు పంపిస్తాండవు. నిన్ను పంపించడం మొదలు పెడితే ఈ జిల్లాలోని నాయకుల యొక్క చరిత్ర ఒకసారి తీ. ఏం జరుగుతుంది ఈ కార్యక్రమం ఈరోజు ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది? పైన కూర్చొని అమరావతిలో, విజయవాడలో కూర్చొని పైన ఉండేటువంటి వనరులన్నీ నువ్వు దోచుకుంటున్నావు. ఇక్కడ కూర్చొని ఒక చిన్న పర్మిషన్ కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ రకంగా ఈయనటువంటి ప్రజలను దోచుకుంటున్నారు ఒకసారి నువ్వు జవాబు చెప్పు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎవడైనా ఒకడైనా మిగులుతాడా? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరినీ అడుగుతున్నాను. ఇక్కడ కడపలో, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఏం పనులు చేస్తున్నారు ఇక్కడ? ఎవడైనా ఎవడైనా తప్పించుకుని పోయేదానికి ఉందా నేను చెప్తాండా. దాని గురించి ఆలోచన చేయండి. మీరు మంచి పనులు చేయండి, ఇప్పటికైనా కళ్ళు తెరచండి, కక్ష సాధింపు చర్యలు మానుకోండి, వీలైతే మంచి చేయండి. మంచి చర్యలు ఎవడు చేసినా కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు చేయండి. భయపడించాలని ప్రయత్నిస్తే ఏం భయపడతాను చెప్పు? మహా అయితే రెండు కొడతారు, ఐదు మంది భయపడతారు, పది మంది భయపడతారు. ప్రపంచం ఉండే వాళ్ళందరూ భయపడతారా? దేశంలో ఉండే వాళ్ళందరూ భయపడతారా? ఈరోజు ఈరోజు నాలుగు రోజులు ఎందుకు లేబా అని చెప్పి ఈ ఇబ్బంది పడతామని చెప్పి అడ్జస్ట్ కావచ్చేమో, బట్ ఎప్పటికీ ఇట్లా ఉండదు. నేను చూసిన రాజకీయాలు ఎప్పుడూ రాజకీయాలు ఒకటే ప్రకారంగా ఉండవు. నేను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ప్రభుత్వంలో నేను కూడా డిప్యూటీ చైర్మన్గా పనిచేశా. ఆ రోజు చేసిన కార్యక్రమాలతో పోలిస్తే ఈరోజు మైనస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ రోజు నిజంగా అంతో ఇంతో డెవలప్మెంట్ జరిగింది. ఆ రోజు కొన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, ఆ రోజు కొన్ని స్కీమ్స్ వచ్చినాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ఒక్క సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఒకటే ఒకటి ఏదన్నా ఉంటే పెన్షన్ యొక్క కార్యక్రమాలు వెయ్యి రూపాయలు పెంచినావు. వెయ్యి రూపాయలు పెంచడం వల్ల నువ్వు ఒక అరవై లక్షల మందికి పెన్షన్ పెంచిండొచ్చు.
కానీ ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చినావా? ఒక్క కొత్త పెన్షన్ ఎవరికైనా ఇచ్చినావా? దాదాపు నాలుగైదు లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉండే, ఆ చనిపోయిన వాళ్ళైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేయగలిగినావా?
Satish Reddy అనే వ్యక్తిగా వ్యక్తి రెండు వేల ఐదులో వేల్పుల సంఘటన జరిగినప్పుడు సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారే సీఎం కుర్చీలో కూర్చొని మేము గన్మెన్లను సేఫ్టీ కోసం ఇస్తే మా గన్మెన్లతోనే మా మా గన్మెన్లే ఫైట్ చేస్తారని ఉదయం పదిన్నర పదకొండుకు ముఖ్యమంత్రి గారి కుర్చీలో కూర్చొని మాట్లాడినాడు. అదే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, ఈయన పొగిడే రాజశేఖర రెడ్డి గారే సాయంత్రం నాలుగుకు ఐదుకు మాట మార్చి మేము గన్మెన్లను ఇస్తే ఆ వెపన్లు తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టినారు. ఆయన కూడా కామెంట్ చేశాడు. అంటే మాకు అర్థం కాలేదు, బాలకృష్ణను కాపాడిన కాపాడినామని చెప్పే రాజశేఖర రెడ్డి ఈ రాజశేఖర రెడ్డి గారు ఒకరా ఏందని నీ మీద నీ మీద గన్మెన్ వెపన్ తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టి దాన్ని అప్పట్లో ఉండే మేజిస్ట్రేట్ దగ్గర కాంతిమతి దగ్గర డెత్ డిక్లరేషన్ కూడా ఇప్పించారు. ఇవన్నీ గుర్తు లేకుండా అంటే మాకు అది నిజంగా అర్థం కాలేదు. నువ్వు చెప్పే రాజశేఖర రెడ్డి గారు ఆ రకంగా నువ్వు పొగుడుతూ ఉంటే అసలు నువ్వు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కూడా క్లారిటీ ఇవ్వాలి. ఆ రోజు నిజంగా నువ్వే ఏమన్నా ఆ తర్వాత మా గన్మెన్ దగ్గర ఉండే వెపన్ తీసుకొని నువ్వే ఏమన్నా ఫైట్ చేసావా? నీ ప్రకారం అయితే రాజశేఖర రెడ్డి గారు చెప్పిన నువ్వు రాజశేఖర రెడ్డిని పొగిడే విధానాన్ని బట్టి చూస్తే ఆ రోజు వెపన్ తీసుకొని నువ్వైనా కాల్చిండాల. ఇప్పటికీ కూడా ఆ కేసు పెండింగ్లో ఉంది. ఎంతమంది రోజు వాయిదాలు తిరుగుతారో, ఎంతమంది ఇబ్బంది పడతారో ఆ తర్వాత ఆ విషయం ఆయనకే తెలియాలి. రెండో విషయం వచ్చేసి రెండో వచ్చి వీడియో క్లిప్పింగ్లో చంద్రబాబు నాయుడు గారి రక్తంలోనే ఉందంట మోసం చేయడం కానీ ఇంకోటి కానీ. ఇదే సతీష్ రెడ్డి పైడిపాలెంలో అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు వస్తే ఆయన కాళ్ళ మీద పడినాడు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. కాళ్ళ మీద పడి రక్తము పారించిన ఏరియాలో పులివెందుల ప్రాంతంలో నీళ్లు పారించామని ఇదే సతీష్ రెడ్డి స్వయంగా అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రక్తంలోనే ఉందంట మోసం చేసేది కానీ ఇది కానీ. ఆ రోజు నువ్వు ఏదో దీక్ష కానీ ఏదో ప్రతిజ్ఞ చేస్తే ఒక ఇన్ఛార్జిగా ఉండవు, నీ మాటకు కట్టుబడి అసలు పులివెందులకు నీళ్లు తెచ్చేదానికి అవుకు నుంచి ఉండే మొత్తం శిష్టాన్ని అంతా కూడా ఆయన సెటరేట్ చేసుకుంటూ వచ్చి ఆ రోజు పులివెందులకు నీళ్ళు ఇస్తే ఒక పదివేల మంది పదహైదు వేల మంది జనం ముందు నువ్వు ఆయన కాళ్ళ మీద పడిన చరిత్ర ఆ రోజు ఆ సందర్భం కూడా నువ్వు గుర్తు చేసుకోవాలి. ఈరోజు నువ్వు ఒక దగ్గర ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ అప్పుడు రామరాజ్యం, అవతల పార్టీ లేకపోయి నువ్వు ఏదైనా ఉంటానే ఇంకా ఇదంతా పోయి ఇది రాక్షస రాజ్యం అవుతుందా. ఇంకో సంఘటన వచ్చేసి పులివెందుల్లో ఆయన మాట్లాడిన మాటలే చెప్తాను. అవినాష్ రెడ్డి ఏదో మాట్లాడితే ఎవరికో పుట్టిన బిడ్డను ఎత్తుకొని నువ్వు మా బిడ్డ అంటున్నావు అది ఇదని వాళ్ళని టెంప్ట్ చేసి పులివెందుల పూలంగల దగ్గర రచ్చ, తర్వాత చర్చ రచ్చ అని పెట్టి ఒక టైం ఫిక్స్ చేసి వాళ్ళంతా విపరీతంగా ఆర్గ ఆర్గనైజ్డ్గా జనాన్ని అంతా తోలుకుంటే నువ్వు అంత ప్రతిజ్ఞ చేసి వాళ్ళని అంత టెంప్ట్ చేసినవి పొద్దున్నే కోడూరులో ఉంటే ఆడికి పెళ్ళికి పోతావు, ఇంకోటికి పోతావు, లాస్ట్కు టయానికి నువ్వు టైం ఫిక్స్ చేసి నువ్వు సవాల్ చేసిన దగ్గరికి కూడా నువ్వు రాకుండా మేమంతా పోయి ఆ రోజు తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను చెన్నైలో అరెస్ట్ చేసింది కూడా నా కేసులోనే. అంత ఇబ్బంది పెట్టి పార్టీని ఒక పది సంవత్సరాలు తర్వాత మీరు ఇన్ఛార్జిగా ఉండి కూడా తర్వాత వెనక్కి తీసుకుపోయిన సందర్భం. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే, అంటే నువ్వు ఈ పక్క ఉండి మాట్లాడినప్పుడు నీ ఇష్టము, నువ్వు అవతల సైడ్ పోతానే వాళ్ళ పెద్ద రామరాజ్యము ఇదంతా రాక్షస రాక్షస రాజ్యం అనే మాట్లాడేది. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు మీకు టికెట్ ఇచ్చింది. ఇంకా నాకన్నా ఎమ్మెల్సీ టికెట్ ఏ పర్సెంట్ కూడా అవకాశం లేనప్పుడు, అంటే గెలుపు అవకాశము ఒక్క పర్సెంట్ కూడా లేని స్టేజ్లో నాకు పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చే జిల్లా నాయకులందరి సమిష్టి కృషితో నేను గెలవగలిగిన. నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కోటాలో నీదేం లేదు, నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఇచ్చింది.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
అంటే పార్టీ పరంగా ఒక గిఫ్ట్ మాదిరి నీకు ఇచ్చింది. మళ్ళీ డిప్యూటీ చైర్మన్ చేశాం. ఇప్పుడు పార్టీ కూడా ఒకటి మీరు కూడా గమనించాలా, గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ పోయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరానికి నువ్వు పార్టీ మారినావు. ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు ఇదే కడపకు వచ్చి మొత్తం పులివెందుల కార్యకర్తల మీటింగ్లోనే నీ గురించి మాట్లాడినాడు. నీకు నిజంగా పౌరుషం, ఈరోజు మాట్లాడినాడు పౌరుషం అది ఉంటే నువ్వు ఆ రోజు రాజీనామా చేయాలా? అంటే అప్పుడు పార్టీ అధికారంలో ఉంది, ఇన్ఛార్జిగా ఉంది, అవన్నీ అనుభవించాలని చెప్పి అప్పుడు రాయలే, అప్పుడు అప్పుడే చేసింటే నువ్వు ఓకే. ఈరోజు లోకేష్ బాబుని విమర్శిస్తున్నావు, కడపకు వచ్చినాయి అందరి సమక్షంలో నీ పనితీరు బాగాలేదని తర్వాత నిన్ను విమర్శించినాడు. అప్పుడే నీకు నిజంగా నువ్వు నువ్వు పౌరుషవంతమైతే ఆ రోజు రాజీనామా చేయకుండా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ తీసుకొని మళ్ళీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడు నువ్వు పార్టీ మారినావు. మీరు ఇంకోటి కూడా గమనించాలా, నేను ఇప్పుడు చెప్పినట్టు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయనే క్యాండిడేట్. తొంభై తొమ్మిదిలో వచ్చేసి ఇరవై ఏడు వేలు, రెండు వేల నాలుగులో అది నలభై వేలకు పోయింది, రెండు వేల తొమ్మిదిలో యాభై వేలకు పోయింది, రెండు వేల పద్నాలుగులో డెబ్బై వేలకు పోయింది, రెండు వేల పంతొమ్మిదిలో తొంభై మూడు వేలకు పోయింది. అంటే దప్ప దప్ప నువ్వు పోటీ చేసినప్పుడల్లా మెజారిటీ పెరుగుతూ పోయినప్పుడు పార్టీ కూడా ఆలోచిస్తుంది కదా మీ గురించి. నువ్వు ఇప్పుడు పార్టీని విమర్శించేది ఏంది? తర్వాత మేము నిన్న పోటీ చేసే పులివెందుల్లో ముప్పై రెండు వేలు తగ్గినాయి ముందుకు. అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు కదా. నువ్వు పోటీ చేసినప్పుడల్లా దెబ్బ పెరుగుతూ పోయినా కూడా నీకు ఎమ్మెల్సీ ఇచ్చినారు, పార్టీ ఇది ఇచ్చినారు. కాబట్టి ఇవన్నీ నీ భాష నీది చాలా ఇదిగా ఉంది. నువ్వు ఇట్లే కనుక కంటిన్యూ చేసి నువ్వేదన్నా కానీ మా లోకేష్ బాబుని కానీ ఇట్లా మాట్లాడి తీవ్ర ఏదన్నా మాట్లాడితే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మాకు పార్టీ లైన్ అనేదే ముఖ్యము. మీరు ఎన్ని ఇన్నాళ్ళు పనిచేసినాము కాబట్టి, నీతో కలిసి పనిచేసినాం కాబట్టి నిన్ను విమర్శించేదానికి కొంత టైం తీసుకున్నాము. ఎందుకంటే మాకు కూడా కొన్ని మానవతా దృక్పథం అనేది ఉంటుంది. కానీ నువ్వు శృతి మించి ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే మేము చూస్తూ ఊరుకుండేది లేదు. ఈ నుంచి లోకేష్ బాబు మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ నువ్వు పార్టీ మారినావు, మాకు అభ్యంతరం లేదు, అది నీ ఇష్టం. జగన్ దగ్గర పోయినావు, జగన్ ప్రాపకం పొందాలంటే భజన చేసుకో, మాకు అభ్యంతరం లేదు. మా ముఖ్యమంత్రిని కానీ లోకేష్ బాబును కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం చట్టపరంగా ఉంటాయి, తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి అని సతీష్ రెడ్డిని ఒక రకంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
అన్న, వేముల పార్థసారథి రెడ్డి ఈ మధ్య చాలా కామెంట్ చేస్తూ ఉన్నారు, దానికి సంబంధించి.
పార్థసారథి రెడ్డి గారు కామెంట్స్ చేసినారని ఈ మధ్య కూడా నేను కూడా ఒకటి రెండు వీడియోలో చూసిన. తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. మాకు తెలుగు పార్టీ నిర్ణయము, పార్టీ లైనే మాకు సుప్రీం. ఆయన వ్యక్తిగతంగా ఏం మాట్లాడుకున్నాడో మాకు సంబంధం లేదు, మాకు ఎలాంటి దాంతో కూడా ఇది లేదు. ఏదైనా అంతిమంగా ఇప్పుడు అంతకుముందు సతీష్ ఇందాక చెప్పినట్టు satish reddy గారు ఉన్నప్పుడు కూడా మేము పార్టీకి ఏదైనా డెవలప్మెంట్కే పనిచేసినాం. ఆయన పోయిన తర్వాత పార్టీ నాయకత్వ బాధ్యతలు నాకు ఇస్తే అంతే క్రమశిక్షణ గల నిబద్ధతతో మేము మాట్లాడుతున్నాము. ఏదో ఉందని ఏదంటే అది మాట్లాడి అది పార్టీకి ఇబ్బంది కలిగించే మా మాటలు ఏదన్నా చేసినా పార్టీ ఏదన్నా దానికి తగ్గట్టు తగు నిర్ణయం తీసుకున్నా కూడా నేను వాటిలో జోక్యం చేసుకొని నేను అధిష్టాన నిర్ణయాన్ని నేను తప్పకుండా కూడా గౌరవిస్తాను. దాంట్లో ఎలాంటిది లేదు. పార్టీనే మాకు సుప్రీం. మేము ఎప్పుడు పార్టీ లైన్లో పోతాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మేమంతా కూడా దానికి కట్టుబడి ఉంటాం.
అంటే ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల పార్టీ పులివెందుల్లో డెవలప్ అయ్యేది కాకుండా నష్టపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పిన దాంట్లో దాంట్లో ఎవరు కాదని లేని విషయమే. ఏంటంటే ఇప్పుడిప్పుడే పులివెందుల్లో మొన్న కొంచెం కొంతవరకు సక్సెస్ కాగలిగినాము. తర్వాత నీటి సంఘాల ఎలక్షన్స్లో అందరం కలిసికట్టుగా ఉండి కొంత చేసినాము. నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి రకరకాల స్ట్రాటజీలు ఉపయోగించి ఏ రకంగా వాళ్ళు కుప్పంలో అయితే ఆ రోజు కుప్పం మున్సిపాలిటీ కొట్టి ఆ తర్వాత సైకలాజికల్గా మైండ్ గేమ్ అన్నారో ఆ రకంగా పులివెందులను కూడా మున్సిపాలిటీని నేను కూడా ఓసారన్నా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని తీవ్ర ప్రయత్నంలో ఇట్లాంటి సంఘటనలు, ఇట్లాంటి కొన్ని అపశృతి మాదిరి హండ్రెడ్ పర్సెంట్ ఇవి వస్తూ ఉంటాయి. నువ్వు అన్నట్టు ఇది డ్యామేజే, కానీ దాన్ని కూడా మేము కంట్రోల్ చేసుకుంటాం.
దాన్ని కూడా ఆల్టర్నేట్ చూసుకొని ఇది ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందే మన బాధ్యత. ఇప్పుడు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అది క్లియరెన్స్ చేసుకొని దాని ప్రభావం పార్టీ మీద కానీ క్యాడర్ మీద కానీ పడకుండా మేము ఉండే బలాన్ని పెంచుకుంటూ పోయేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.